బాబు, ఓ తల్లి కడుపు కోత చూడలేక, జనం పెట్టుకున్న నమ్మకాన్ని చంపలేక బిడ్డ పురిటిలోనే చచ్చిపోయినా ఆ బిడ్డ బతికే ఉన్నాడని నమ్మించారు మీ నాన్నగారు. ఆ బిడ్డ స్థానంలోకే నువ్వు వస్తున్నావు. మీ నాన్నగారి మాటను బతికించాలి. నువ్వు దత్తతకొచ్చావన్న నిజాన్ని ఇక్కడే చంపేయాలి. ఆ మాటకు కట్టుబడి ఉంటానని దైవసాక్షిగా ప్రమాణం చెయ్యి.
అగ్ని సాక్షిగా ఈ రోజు నుంచి నేను మీ ఇంటి బిడ్డని, ఆ ఆస్థానానికి వారసుణ్ణి. అక్కడ ఉన్న అందరూ నా వాళ్లే. మీ మాటని మీ నమ్మకాన్ని బ్రతికిస్తాను.
ఈ రోజు నుంచి నీ పేరు రాజా వాసిరెడ్డి విజయధ్వజ శ్రీసింహ.
మనవడు వచ్చాడని చెప్పి తెగ ఫీల్ అయిపోతున్నాడు. మానవ బాంబు వస్తుందని తెలియదు వాడికి. పక్కన్న వాళ్ళకి మాకే అర్థం కావట్లేదు, వాళ్ళకి ఎలాగ అర్థం అవుతా అని.
ఎవరికి అర్థం అవ్వాల్సిన అవసరం లేదు, మన పని జరిగితే చాలు.
అంటే వాళ్ళని క్రెడిట్ కార్డు గీసినట్టు గీసేస్తావా?
చినరాజావారు,
తాతయ్య,
గారు చేర్చండి.
తాతగారు చెప్పండి.
వీరు మా వారసులు. ఈ రోజు నుంచి మా బాగోగులన్నీ వీరే చూసుకుంటారు. బిల్లు రెండున్నర లక్షలైంది. యాభై వేలు టిప్పుగా జాయిన్ చేసి వారికి ఇచ్చేయండి.
మూడు.
సెలవు.
రాజావారు ఎప్పుడు బిత్తర చూపులు చూడకూడదు. మీ చెయ్యి ఎప్పుడు పైరుండాలి. బిల్లు చెల్లించండి.
చెయ్యి పైన ఉండాలంట్రా. మూడు లక్షలు కడిగేశారు. నీరే కత్తన్నావు, డాలన్నావు, బోషాలన్నావు, ఇక్కడ మూడు లక్షలు కడిగేశారు దరిద్రుడా.
నువ్వు ఐటమ్ బాంబు అనుకుంటే ముసలోడు ఆటం బాంబులో ఉన్నాడే.
ఏడ్చా నీ బొంద. ఇప్పుడు ఏం చేస్తావో చెప్పు.
మూడు లక్షలు కట్టే
మూడు లక్షలు
అయ్యారు. పెద్ద పెద్ద ప్యాలెస్లు ఉన్నాయి, అక్కడ నీకు ఇచ్చేస్తారు, నీ లైఫ్ సెటిల్ అయిపోద్ది.
ప్యాలెస్ అయినా కన్ఫర్మ్డా?
షూర్.
మూడు లక్షలు కడిగేశారు, కడ్డం గీగేశారు. ప్యాలెస్ అయినా ఉంటాయో లేదో.
చినరాజావారు, బండి ఆపండి. ఇదే మన సంస్థానానికి సింహద్వారం.
మరి అదెవరిది?
నాన్నగారు, ఇక మన ఆధిపత్యానికి ఎదురు లేదని గుర్తు చేయడానికి జాతర రోజు మీ ప్రతిమను ఊరూరా ఊరేగించబోతున్నాం. ఎలా ఉంది?
చప్పగా ఉంది.
ఏం తక్కువైందయ్యా?
రోషం. నా కాలి కింద వీరదుర్గం కోట ఉండాలి. నా చేతిలో వాసిరెడ్డి వాళ్ళ తల ఉండాలి. నా ప్రతిమ చూస్తే జనం పంచులు చెమ్మతో తడవాలి. మార్చో.
అయ్యా, వారసుని దించారయ్యా.
వాళ్ళింట్లో బిడ్డ అడుగు పెట్టడం, మన ఇంట్లో మంట పుట్టడం.
జాతర సమయానికి తీసుకొచ్చారన్నమాట. వీరా వీరా వీరా.
రాయ్ వీర్రాజు, చినరాజా వచ్చారా? చెప్పేది నీకేరా చిన్నరాజా.
భూషణం గారు, ఆడుతుపాటు గుర్రాలు కూడా ఏంటండి డౌట్ గా చూస్తున్నాయి? డూప్లికేట్ అని క్యాచ్ చేసాయంటారా?
జంతువులు కదా, జ్ఞానం ఎక్కువ.
అవునవును, మీ జాతి గురించి మీకే బాగా తెలుస్తుంది, మాకెలా తెలుస్తుంది?
చెప్పారా బావా.
బావా ఏ ఉన్నావు బావా?
ఈడెవడు?
కర్ణుణ్ణి అర్జున్ని మిక్సీలేసి గిర్రని తిప్పి బయటకు తీస్తే నువ్వు పాతికేళ్ళ నుంచి ప్యాలెస్ పాచి పట్టిపోయింది. నువ్వు వస్తున్నావని రంగులేసి మార్చేసా. ఎలా ఉంది?
పనోడా
గొప్పోడు అయ్యా బాబు, మీ పెద్దక్క కాబోయే మొగుడు.
ఇంట్లో వాళ్ళంతా నీకోసం వెయిట్ చేస్తున్నారు, వెళ్తాను రా బావా.
మీ అక్కయ్యలు మధ్యలో హారతి పళ్ళం పట్టుకుని ఉందే మీ పెద్ద అక్కయ్య. మా ఈడు చూడు బాగుంది కదా.
బాగుంది కానీ నువ్వు కొంచెం ముదరే.
నీ కోసం వెయిట్ చేసి బాగా ముదిరిపోయాను బావా.
నేను రాకపోయి ఉంటే
చూస్తూ బతికేసేవాడిని బావా.
చిన్నరాజా, మీ అమ్మగారు ఆశీర్వాదం తీసుకోండి.
లోపలున్నది మనింటి దైవం బాబు. ముందక్కడ ఆశీర్వాదం తీసుకో. బిడ్డా,
నిలబడి తింటున్నావండి బావా.
అక్కడ నాకు ఇలాగ అలవాటైంది బావా, బళ్ళ దగ్గర కూడా నిలబడి తింటాం.
బళ్ళ దగ్గర
అక్కడి పద్ధతి వేరు, ఈ ఇంటి పద్ధతి వేరు.
ఇరవై ఐదేళ్లుగా ఆ స్థానం మీకోసం ఎదురు చూస్తోంది.
ఇది ఈరోజు మా కొత్తేం కాదు తమ్ముడు. ప్రతి పూట నీ పళ్ళెంలో మొదటి ముద్ద పెట్టిన తర్వాతే మేం భోంచేసేవాళ్ళం.
ఊహ తెలిసిన దగ్గర నుంచి మా తమ్ముడు ఎలా ఉన్నాడు, ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, తిన్నాడో లేదో, ఒంటరిగా తనెన్ని బాధలు పడుతున్నాడో అని నిన్ను తలవని రోజు లేదు తమ్ముడు.
అవును తమ్ముడు, మేమిన్నిసార్లు అనుకుంటూ ఉంటాం కదా, ఇక్కడో ఇల్లుంది, ఇంట్లో అమ్ముంది, పిన్నమ్మలు కూడా ఉన్నారు, ముగ్గురు అక్కలున్నారు. వాళ్ళెలా ఉన్నారు, అసలు ఉన్నారా చచ్చిపోయారా, వాళ్ళని చూడాలని నీకెప్పుడు అనిపించలేదా?
ఏడ్చాం, ఎప్పుడు వస్తాడా ఎప్పుడు చూస్తామా అని రోజు ఏడ్చాంరా.
మీకంటే ఎక్కువే బాధపడేవాడమ్మా వాడు. రావలసిన సమయం రాలేదని నేనే ఆపాను. ఇప్పుడు వచ్చింది. చిన్నరాజా, మీరెళ్ళి విశ్రాంతి తీసుకోండి.
ఎరవా డల్గా కూర్చున్నావేంటి?
తప్పు చేస్తున్నావేమోరా.
ఇందులో తప్పేముంది?
తప్పేరా. నా తమ్ముడు నా బిడ్డ అని వీళ్ళందరూ నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారా. కానీ నేను ఇక్కడికి నా స్వార్థంతో దత్తత వచ్చానురా. ఏదో రోజు వీళ్ళందరికీ నేను వీళ్ళ బిడ్డను కాదని తెలిస్తే ఏమైపోతారా?
రేయ్, నువ్వు ఎందుకు వెళ్తావు, ఎందుకు మోసం చేస్తావు? అవన్నీ పక్కన పెట్టు. అత్తగారింట్లో ఆరు వేల కోట్లు, నీ అకౌంట్లో అరవై మూడు లక్షలు. మరి ఈ ఇంట్లో కోటలు, గుర్రాలు, కత్తులు, డాళ్ళు, భోషానాలు. ఇప్పుడు నువ్వు మామూలు మనిషివి కదరా, చక్రవర్తివి. You are the ruler.